Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మనకి తెలంగాణ కొత్త పెన్షన్లకు సంబంధించిన ఈ నెలలో ఇస్తున్న పెన్షన్లకు సంబంధించిన మనకి కొత్త సమాచారం అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభం కాబోతుందండి. ఇక మనకి ఈ నెలలో రేపటి నుంచి పెన్షన్లు స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. మనకి ఆ పెన్షన్లు కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా ఈ నెలలోనైనా, పాత పెన్షన్లు పంపిణీ చేస్తున్నారా అన్నదానిపై చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కామెంట్ చేస్తున్నారు, అడగడం అయితే జరుగుతుంది. ఇంకా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేస్తారని. సో దీనిపైన కీలకమైన అప్డేట్స్ అనేది అందించడానికి ఈ వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి గత నెలలో ఏదైతే పంపిణీ చేసినటువంటి ఫిబ్రవరి పెన్షన్లు చాలామందికి ఇంకా ఖాతాలో జమ కాలేదని చాలామంది అయితే ప్రశ్నించడం అయితే జరుగుతుంది, అడగడం అయితే జరుగుతుంది. సో వాళ్ళ పెన్షన్లు కట్ అయిన కిందగా గుర్తిస్తారా, లేదంటే మళ్ళీ తిరిగి కట్ అయిన పెన్షన్ల కిందగా ఈ నెలలో జమ చేస్తారా అన్నదానిపై కూడా ఈ వీడియోలో మీకు ప్రూఫ్తో సహా అప్డేట్ అనేది అందిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక కట్ అయిన పెన్షన్లు పంపిణీ చేస్తారా ఈ నెలలో, మనకి ఈ నెలలో కొత్త పెన్షన్లు ఇస్తున్నారా లేదంటే పాత పెన్షన్లు ఇస్తున్నారా, మనకి ఒకవేళ పాత పెన్షన్లు ఇస్తే ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి వరకు ఛాన్స్ ఉంది ఇవ్వడానికి అన్నదానిపై ఈ వీడియోలో స్పష్టంగా అప్డేట్ అనేది అందిస్తాను. ఇక రేపు ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు పంపిణీ చేస్తున్నారో చెప్తాను. ఇక ఈ అప్డేట్ అర్థం అవ్వాలంటే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోని లాస్ట్ వరకు చూడడమే కాకుండా మనకి ఏదైతే ఎవరైతే మహిళలు ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎదురు చూస్తున్నారో, కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ సంబంధించిన మంచి శుభవార్త, ఒక పెద్ద అప్డేట్స్ కూడా వాళ్ళకు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో అప్డేట్స్ కూడా ఈ వీడియోలో అయితే అందిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకోండి. ఈ వీడియోని వీలైనంత మందికి వీడియోని షేర్ చేసినట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కూడా మీ ఖాతాలో జమ అవుతాయి కాబట్టి, అంటే మీకు నోటిఫికేషన్ రూపంలో నేను పెడుతున్న వీడియోస్ అప్డేట్స్ అనేది అందుతాయి కాబట్టి చెప్తున్నాను. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్లోనైతే పెట్టుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఈ రోజు నుంచి పెన్షన్ల సందడి అనేది మొదలు కావడం అయితే జరుగుతుంది. మనకి రెండు వేల పదహారు రూపాయలు, మూడు వేల పదహారు రూపాయలు, వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి పాత పెన్షన్లే గత నెలలో ఏదైతే పంపిణీ చేసినటువంటి పెన్షన్లే మనకి ఈ నెలలో కూడా జమ చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపు కూడా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లు అనేది మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. రేపు మనకి జిల్లాల వారీగా కేవలం నిజామాబాద్, నిర్మల్, కరీంనగర్, హైదరాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి ఇటువంటి జిల్లాలలో మాత్రమే రేపు పంపిణీ చేస్తారంట. ఇక మిగతా జిల్లాలలో రానున్న వారం నుంచి రెండు వారాల పాటుగా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది.
ఇక గత నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లలో చాలామందికి పెన్షన్ డబ్బులు కట్ అయ్యాయని అయితే అంటున్నారు. సో ఆ కట్ అయిన నెల పెన్షన్లు మనకి ఈ వారంలో జమ చేస్తారా, ఈ నెలలో పంపిణీ చేసినటువంటి పెన్షన్లో కలుపుకొని రెండు నెలల పెన్షన్లు పంపిణీ చేస్తారని అయితే అడుగుతున్నారు చాలామంది. సో ఖచ్చితంగా పంపిణీ చేస్తారండి. మీకు గత నెలలో కట్ అయినటువంటి పెన్షన్లు కూడా ఈ నెలలో యాడ్ చేసుకొని మీరు ఎవరైతే ఏలుముద్ర అంటే తమ్ తమ్ము పెట్టి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో పోస్ట్ ఆఫీస్లో వారికి రెండు నెలల పెన్షన్లు పంపిణీ చేస్తారు. ఇక ఖాతాలో కూడా ఎవరికైతే జమ కాలేదో సో అటువంటి వారందరికీ కూడా మీకు రెండు నెలల పెన్షన్లు అనేది జమ అవుతానైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క వెల్లడించడం అయితే జరిగింది ఈ అప్డేట్ పైన. సో ఇక ఇక ఇవి ఇక పూర్తి స్థాయి సమాచారం అప్డేట్స్ అయితే ఇవి. ఇక మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా వీలైనంత మందికి షేర్ చేయండి. Thank you guys.